ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కోనసీమ జిల్లా రాలి గ్రామంలోని కన్యకా పరమేశ్వరి భవనంలో ధ్యానం, సజ్జన సాంగత్యం కార్యక్రమాలు. పశ్చిమ గోదావరి జిల్లా రాయకుదురులోని జడ్పీ హైస్కూల్లో ధ్యాన శిక్షణ తరగతులు. సంగారెడ్డిలో హెల్త్ మెడికల్ సిబ్బందికి యోగా ధ్యాన శిక్షణ కార్యక్రమాలు. వనపర్తి జిల్లాలోని గురుకుల పాఠశాలలో ధ్యాన శిక్షణ తరగతులు. బాపట్ల జిల్లా చీరాలలో అద్భుతంగా 40 రోజుల మండల ధ్యాన కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా వీరవాసరం మండలం రాయకుదురులోని జిల్లా పరిషత్ హైస్కూల్లో ప్రధానోపాధ్యాయులు శ్రీనివాసరావు అధ్యక్షతన ఉచిత ధ్యాన శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పశ్చిమ గోదావరి జిల్లా PSSM జిల్లా కోఆర్డినేటర్ కేవిడి ప్రసాద్ పాల్గొని ధ్యానులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానంతో ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరిగి పరీక్షలంటే భయం లేకుండా రాయగలుగుతారని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యానం చేయించారు. మొదటిగా వ్యాయామ ఉపాధ్యాయులు పిల్లలతో చక్కగా ఆసనాలు వేయించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు వీరవల్లి నాగేశ్వరరావు, కుమారి శ్రీనివాసరాజు, రవిప్రసాదులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ధ్యానం అంటే ప్రార్థన కాదు, ధ్యానం అంటే స్తోత్రము కాదు, ధ్యానం అంటే మంత్రజపము కాదు, ధ్యానం అంటే ఏ దైవ రూపాన్ని ఊహించడం కాదు. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస ద్వారా చిత్తవృత్తి నిరోధం. చిత్త అంటే మనసు, దాని యొక్క వృత్తి పరిపరి విధాల ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఆలోచనలు వచ్చినప్పుడు మీ మనసుని ఆలోచనల మీద వెళ్ళనివ్వకుండా సహజంగా, సున్నితంగా, స్వాభావికంగా జరుగుతున్న శ్వాస మీద లగ్నం చేయాలి మిత్రులారా. Don't open your eyes, be with your breath. Normal, natural, easy, soft, simple, tender, peaceful and tranquil breath. సహజంగా, సున్నితంగా, స్వాభావికంగా జరుగుతున్న శ్వాసను గమనించడం ద్వారా ఆలోచనలు తగ్గుముఖం పట్టి ఆలోచన రహిత స్థితిని తొందరగా పొందుతాం. తద్వారా ఏకాగ్రత, జ్ఞాపక శక్తి, పరస్పర అవగాహన పెరగడం ద్వారా చక్కని ఆరోగ్యంతో పాటు మానసిక ప్రశాంతత పొందుతాం మిత్రులారా. Relax, be with your breath. ఎవరు కళ్ళు తెరవద్దు. ఆఖరి 30 సెకండ్లు. ధ్యానం అంటే ఏమీ చేయకుండా ఉండటమే.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో PSSM ఆధ్వర్యంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలను అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జయలక్ష్మి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. ఎప్పుడూ సానుకూల ఆలోచనలే చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
అబ్బా స్వామి దేవుడా ఎప్పుడు చూడాలబ్బా. చూడండి మన ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఓహో రాని అంతకంటే పెద్ద మాస్టర్లు వస్తున్నారు, ఎంత అదృష్టవంతురాలు మనము అని రాదు మనకి జ్ఞానం. అజ్ఞానం ఉన్నప్పుడు అది రానే రాదు. ఒక జ్ఞానం ఉంటే అవును డబల్ అంటే ఇద్దరు మాస్టర్లు నాకు ఏదో నేర్పించడానికి వచ్చింది.
మా కూతురుకు ఒక కొడుకు కూతురు పుట్టినారు. ఆ పిల్ల హాస్పిటల్లో మామూలు ఏడ్చే పిల్లలు ఒక రకంగా ఏడుస్తారు. ఆ పిల్ల ఏడ్చేది ఎట్లా ఏడుస్తుంది తెలుసా? అన్న అన్న అని ఏడుస్తుంది. అంటే చూడండి, అంటే మనం ఆలోచన ఏం చేయాలి, అమ్మవారు శ్రీమన్నారాయణ వచ్చినాడని ఊహ మనం పెట్టుకోవాలి. అంటే అంత జ్ఞానము పిల్లలకు గమనించాలా మనము. వాళ్ళు ఏదో మనకు నేర్పించడానికి వచ్చినారు కాబట్టి ప్రతిదీ అబ్జర్వ్ చేయాలి మాస్టర్స్. అబ్జర్వ్ చేస్తేనే మీకు దాంట్లో థియరీ తెలిసేది, లేకపోతే అస్సలు తెలియదు. నేను చెప్పేది అదే, ప్రతి ఒక్కరూ మేము మామూలు కాదు, మేము కూడా జ్ఞానవంతులమే అని ఎప్పుడైతే మీరు అనుకుంటేనే మీకు ఆ అవగాహన వచ్చేది. మీరు చెప్తున్న క్లాసు మీకు తెలుసు, మాకు రాదు అని మాత్రం అనకండి.
కోనసీమ జిల్లా రాలి గ్రామంలోని కన్యకా పరమేశ్వరి భవనంలో ధ్యానం సజ్జన సాంగత్యం కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో senior pyramid master Naga Suryakumari పాల్గొని ధ్యానులకు చక్కటి జ్ఞానబోధ చేశారు. పాప పుణ్యాల గురించి చక్కగా తెలియజేశారు. కథల ద్వారా ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ప్రతి విషయం కూడా మనం ఎక్కడెక్కడో వెతుకుతున్నాం, ఎక్కడ ఎత్తుక్కోకూడదండి. ఒక ఆవిడంటండి ఒక కుంటి పిల్లవాడిని భుజాన్ని వేసుకుని తీసుకెళ్తున్నాను. పక్కనున్న ఆవిడ అందంట, అయ్యో భగవంతుడు నీకు ఎంత కర్మెట్టాడా, ఈ కాలు చేతులు లేని అబ్బాయిని నీకు ఇచ్చాడా అని బాధపడిందంట. అప్పుడు ఆవిడ ఏమన్నారంట తెలుసండి, ఈ అబ్బాయిని నేను సాకగలుగును కాబట్టే భగవంతుడు నాకు ఈ బిడ్డనిచ్చాడు, ఆ శక్తి సామర్థ్యాలు నాలో ఉండబట్టి అని ఆనందపడిందంటండి ఆవిడ. చూసారా, మరి ఏ సమస్య అయినా మనకి ఆ ఎదిరించగల శక్తి మన దగ్గర ఉంటేనే ఆ సమస్య మన దగ్గరకు వస్తుందంటండి. దాన్ని ఫేస్ చేయలేకపోతే అది మన దగ్గర రానే రాదంటండి. ఇప్పుడు కొంతమంది మనం ఎంతో జ్ఞానం చేస్తామండి, జ్ఞానం చేసినా ఎప్పుడు చూసినా ఇలాగే ఉంటున్నాం అనుకుంటాం. కానీ కొన్ని జన్మల కర్మలు మనకు కూడా ఉంటాయంటండి. చెప్పులు కట్టుకున్న తారు వలేనంటండి ఈ ఆత్మకి అనేక అనేక జన్మల్లో నుంచి తెచ్చుకున్న పాప పుణ్య కర్మలన్నీ ఉంటాయంటండి. పాపమేమో పుణ్యం, ఈ పాపమేమో కర్మ, పుణ్యమేమో భోగం. పత్రిగారు అంటారు జ్ఞానం అనే అగ్నితో కర్మలన్నీ కడుక్కోవాలి, జ్ఞానం తప్ప వేరేది ఏమీ లేదు. గురువు గారిని ఒకసారి అంటే ఒక ఆయన తీసుకెళ్లారంట. తీసుకెళ్ళి ఒక కోటీశ్వరు తీసుకెళ్ళారండి. తీసుకెళ్ళి జన్మందరిలోనే అడిగారండి, సార్ నేను మంత్రి పదవిలో ఎమ్మెల్యే బాగా ఉన్నతమైన పదవి కావాలి, నేను ఏం చేయాలి అని అడిగారు. సార్ అన్నారంట శ్వాస మీద ధ్యాస అన్నారు.
ధ్యాన మహాయజ్ఞం కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లాలోని 108 విద్యా సంస్థల్లో ధ్యాన శిక్షణ తరగతులను అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో భాగంగా ఏలూరు జిల్లాలోని భాష్యం స్కూల్, విఠలేశ్వర ఉన్నత పాఠశాల, అక్షర గ్లోబల్ స్కూల్, ఎంపీపీ ఉన్నత పాఠశాలలతో పాటు పలు ఇతర స్కూళ్లలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఇందులో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు వరలక్ష్మి, పుష్ప, రామ్మూర్తి, శ్రీలతలు పాల్గొని విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో విద్యార్థులకు కలుగు ప్రయోజనాలను చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
సాయంత్రం ఎవరి వయసు ఎంత ఉంటుందో అన్ని నిమిషాలు చేయాలి.
ఈ యొక్క చూడు 4 వేలతో మీరు రాయగలరా? ఒక పెన్ను పట్టుకోగలరా? పట్టుకోగలరా? 4 వేలతో కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. ఏదైనా బుక్ పట్టుకోవాలన్నా సరే ఇబ్బందిగా ఉంటుంది కదా. అదే ఒక 4 వేలకి ఈ ఒక్క వేలు జోడిస్తే ఎలా ఉంటుంది? ఇప్పుడు గ్రిప్ వచ్చేసిందా లేదా? ఈ 4 వేలు గ్రిప్ వచ్చేసింది కదా. అలాగే మన నిత్య జీవితంలో కూడా ప్రతి పనిలో కూడా ఒక ధ్యానం అనేది ఉంటే కనుక ఎంత గ్రిప్ వచ్చేస్తుంది చూడండి. 4 వేలు గ్రిప్ వచ్చిందా లేదా? మరి అలాగే ఈ 4 వేలు అంటే ధ్యానం అంటే చూస్తారా, ధ్యానం అంటే మన జీవితంలో ఉంటే ఆటలు బాగా ఆడగలం. ఆటలు అంటే స్పోర్ట్స్ కానీ, ప్రతి హాకీ కానీ.
వనపర్తి జిల్లాలోని గురుకుల పాఠశాలలో PSSM వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిలు ఆధ్వర్యంలో విద్యార్థులకు ధ్యాన శిక్షణ కార్యక్రమాలు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. పిరమిడ్ మాస్టర్లు రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు చాలా చక్కగా ధ్యానం ద్వారా మానసిక ఒత్తిడి జయించవచ్చునని, విద్యార్థులకు చురుకుగా తయారవుతారని, జ్ఞాపక శక్తి పెరుగుతుందని తెలియజేశారు. అనంతరం విద్యార్థులకు చాక్లెట్స్, నోట్బుక్స్లను అందజేశారు. ఆ తరువాత పాఠశాల యాజమాన్యం రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలత రెడ్డిలను ఘనంగా సన్మానించారు. ఇక ఈ కార్యక్రమంలో 400 మందికి పైగా విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ముక్కులోని శ్వాస ముక్తికి దారి. కళ్ళు మూస్తే ధ్యానం, నోరు మూస్తే మౌనం. నోటిలోని మౌనం మనసులోని శూన్యం, దాని పేరే ధ్యానం. ఎన్ని ఆలోచనలు వచ్చినా మనం శ్వాస మీదనే ధ్యాస పెట్టాలి. శ్వాస మీద ధ్యాస. ఒక 15 మినిట్స్ ఫ్రెండ్స్ శ్వాస మీద ధ్యాస. ఇలా కూర్చుంటే తలనొప్పి కానుంటే టీబీ, క్యాన్సర్, కరోనా, జలుబు, దగ్గు ఎన్ని వ్యాధులు తగ్గించుకుంటాం చూడండి ఫ్రెండ్స్. శ్వాస మీద ధ్యాస. హాయిగా ప్రశాంతంగా కూర్చుందాం. ఎంత వయసు ఉంటే అన్ని నిమిషాలు రోజు 10 మినిట్స్ ఇలా కూర్చుంటే మనలోని బ్లాక్స్ అన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి, విశ్వశక్తి ఫ్లో అవుతూ ఉంటుంది. శ్వాస మీద ధ్యాస, శ్వాసనే గమనించాలి.
బాపట్ల జిల్లా చీరాల కొత్తపేటలోని పిరమిడ్ మాస్టర్ బోదాటి విజయలక్ష్మి నివాసంలో 40 రోజుల మండల ధ్యాన కార్యక్రమాన్ని ప్రారంభించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో బాపట్ల పిరమిడ్ మాస్టర్ సుధాకర్ పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. బ్రహ్మర్షి పత్రిజీ అందరికీ ధ్యాన మార్గం చూపించి అతి సులువైన జీవిత మార్గాన్ని తెలియజేశారని వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో 20 మందికి పైగా ధ్యానులు, మాస్టర్లు పాల్గొన్నారు. సంగారెడ్డి పట్టణంలో మెడికల్ అండ్ ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్స్ ఆధ్వర్యంలో యోగా, స్పిరిచువల్ సైన్స్, మెడిటేషన్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హెల్త్, మెడికల్ స్టాఫ్, ఉపాధ్యాయులు పాల్గొని ఎంతో శ్రద్ధగా ధ్యాన సాధన చేశారు. వీరికి ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్లు. ధ్యానం చేయు పద్ధతి, ధ్యానం విశిష్టత, ధ్యానంతో కలుగు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
లంచ్లో 15-20 మినిట్స్ లంచ్ ఫినిష్ చేసుకొని హాఫ్ అన్ అవర్ మెడిటేషన్ చేస్తారు. దాంట్లో ఏముంది, మనం కూర్చోవడమే కదా. తర్వాత టీచర్స్ అయితే ఇంకా అవకాశం ఉంటుంది, దూరం లేని బస్సులో కూర్చొని చేయొచ్చు, తర్వాత లీజర్ పీరియడ్ చేయొచ్చు, లంచ్లో చేయొచ్చు. టీచర్లకు ఉన్నంత టైం ఎవరికి ఉండదు ఇంకా. కానీ మాకు టైం దొరకదు సార్ అంటే టైం దొరకదనేది ఓన్లీ ఇల్యూజన్. టైం దొరుకుతుందంటే తప్పకుండా దొరుకుతుంది, దొరకదంటే దొరకదు. యద్భావం తద్భవం. ఓకే, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. కానీ చెప్పండి, ఎవరైనా ఇద్దరు స్పందించండి.
అనంతపురం జిల్లా తాడిపత్రి మండలం అంకిరెడ్డిపల్లిలోని గవర్నమెంట్ హైస్కూల్లో విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు పిరమిడ్ మాస్టర్స్. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ లక్ష్మీకాంత పాల్గొని విద్యార్థులకు ధ్యానంతో కలుగు ప్రయోజనాలు చక్కగా వివరించారు. ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఇక ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
ఉత్తరప్రదేశ్లో మహాకుంభమేళా దిగ్విజయంగా కొనసాగుతోంది. ప్రపంచవ్యాప్తంగా తరలివస్తున్న భక్తులతో ప్రయాగ్రాజ్ త్రివేణి సంగమం కిక్కెరిసిపోతోంది. కోట్లాదిగా భక్తులు తరలివచ్చి ప్రయాగ్రాజ్లో త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారు. దీంతో ఈ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభతో వెలుగొందిపోతోంది. జనవరి 13న ప్రారంభమైన ఈ ఆధ్యాత్మిక పండుగ ఫిబ్రవరి 26న ముగియనుంది. ఇప్పటికే 10 కోట్ల మంది పైగా భక్తులు పుణ్యస్నానాలు చేశారు. మరోవైపు హీరోయిన్ మమతా కులకర్ణి కుంభమేళాలో సన్యాసం తీసుకున్నారు. కిన్నెర అఖాడాలో చేరి తన పేరుని శ్రీ యమ మమతా నందగిరిగా మార్చుకున్నారు. రుద్రాక్షమాలలు, కాషాయ వస్త్రాలు ధరించి కిన్నెర అఖాడా ఆచార్య మహామండలేశ్వర్ డాక్టర్ లక్ష్మీనారాయణ్ త్రిపాఠిని కలిసి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం గంగానదిలో పూజలు నిర్వహించారు. హైదరాబాద్ ఎస్ఆర్ నగర్లో PSSM ఆధ్వర్యంలో జనవరి 26న మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. మహాకరుణ శాకాహార ర్యాలీ ఉదయం 10 గంటలకు Maitreya Buddha international pyramid meditation centre నుంచి ప్రారంభమై మధ్యాహ్నం 12 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానాన్ని పలికారు Bhagyanagar PSSM managing trustee Kukatpally Lakshmi.
అందరికీ నమస్కారం. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ వ్యవస్థాపకులు బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి ఆశీస్సులతో 365 రోజులు ధ్యాన శాకాహార పిరమిడ్ ప్రచారంలో భాగంగా ఒక్కొక్క ప్రాంతంలో 11 రోజుల కార్యక్రమం. ఈ కార్యక్రమంలో భాగంగా ఇంటింటికి ధ్యానం, గడప గడపకు ధ్యానం, మన ఊరు, మన నగరం, మన పట్నం, మన బాధ్యత. పిరమిడ్ ధ్యాన శాకాహార జగత్తే మన కర్తవ్యం. మన కర్తవ్యంలో భాగంగా జనవరి 26వ తారీఖు ఉదయం 10 గంటలకి International Maitreya Buddha Pyramid Care Centre SR Nagar నుండి ఉదయం 10 గంటలకి మెగా శాకాహార ర్యాలీ బయలుదేరుతుంది. మనందరం అడుగులు అడుగు వేద్దాం, గళం గళం విప్పుదాం. రండి, కదలి రండి, తరలి రండి. Thank you.
Tirupati జిల్లా పాకాల మండలం ఉప్పరపల్లి గ్రామంలో జనవరి 26న ఈశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవం, అలాగే పాకాలలో శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్స్. ఉదయం 9 గంటలకు ఈశ్వర పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. 10 గంటల నుంచి పాకాలలో శాకాహార ర్యాలీ చేపడుతున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొనే ధ్యానులకు మధ్యాహ్నం ధ్యాన ప్రసాదం అందించనున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
నెల్లూరులోని స్టోన్ హౌస్ పేటలో గల గీతా మందిరంలో Patriji pyramid trust PSSM Nellore సంయుక్త ఆధ్వర్యంలో జనవరి 26, 27 తేదీల్లో పత్రిజీ మహిళా మౌన ధ్యాన జ్ఞానయాగం 13 కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం 26వ తేదీ ఉదయం 10 గంటల నుంచి 27వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు కూకట్పల్లి లక్ష్మి, శ్రీనివాస్ గాంధీ, రేవతీదేవి, ధ్యానరత్న కేశవరాజు పాల్గొని ఆత్మజ్ఞాన సందేశాలను అందించనున్నారు. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. నల్గొండ జిల్లా దామరచర్లలోని పంచభూత పిరమిడ్ ధ్యాన కేంద్రంలో PSSM ఆధ్వర్యంలో జనవరి 26న ధ్యాన శిక్షణ జ్ఞానబోధ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కొనసాగనుంది. ఇందులో జ్ఞానదాతగా బండ్లమూడి వెంకటేశ్వరరావు పాల్గొనున్నారు. ధ్యాన ప్రసాద దాత పిరమిడ్ మాస్టర్ లక్ష్మారెడ్డి ధ్యానులకు ధ్యాన ప్రసాదాన్ని అందజేయనున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానాన్ని పలికారు నిర్వాహకులు. కోనసీమ జిల్లా రామచంద్రాపురం మండలం యనమదల గ్రామంలో PSSM ఆధ్వర్యంలో జనవరి 26న మహాకరుణ శాకాహార ర్యాలీని నిర్వహించనున్నారు. ఉదయం 10 గంటలకు యనమదల గ్రామంలోని శెట్టి బలజ రామాలయం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు. PMCని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.